నేనైతే ఇప్పుడు కాకరకాయ వేపుడు చేస్తున్నాను. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టాను. అందులో కొంచెం ఆయిల్ వేయాలి. కాకరకాయ వేపుడు కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, ఎక్కువనే పోయాలి ఆయిల్. వేడయ్యేదాకా ఆగాలి, తొందరనే వేయకూడదు కాకరకాయలు. వేడైన తర్వాత వేస్తే చాలా బాగుంటాయి. నేనైతే ఒక పావు కిలో కాకరకాయలు తీసుకున్నాను. అందులో వేసేసి బాగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టే కలుపుకోవాలండి. ఎక్కువ పెట్టిందంటే మాడిపోతాయి, తొందరగా మాడిపోతాయి అన్నమాట. అందుకోసమే నేనైతే సిమ్లో పెట్టి వేయించాను కాకరకాయలు. అలా వేగేదాకా కలుపుకోవాలి. నేను అందులోకి అయితే ఎల్లిపాయలు, కారం ఇవేనండి, ఇంకేమీ లేదు. బాగా వేగినాయి, అలా వేయించుకోవాలి. నేనైతే కలుపుతూనే ఉన్నాను వాటిని బాగా, అలానే ఉంచకుండా అలా కొంచెం కలిపాను అన్నమాట. కారము ఎల్లిపాయలండి, ఎల్లిపాయలును కారం కొంచెం కచ్చపిచ్చిగా దంచి అలా పెట్టేశాను అన్నమాట. అందులోకి బాగుంటుంది. కాకరకాయలు కూడా బాగా వేగినాయి. ఒక అదే కడాయిలో మళ్ళీ కొంచెం ఆయిల్ పోసి కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. అందులోనే నూనె వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకొని మనం ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా కారం ఎల్లిపాయలు, అవి అందులో వేయాలి. నేనైతే కొంచెం వేసాను, మాకు సరిపోయేంత. ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తింటే తక్కువ వేసుకోవచ్చు. సరిపోయేంత వేసుకోవాలి, కలుపుకోవాలి. కరివేపాకు ఉంటే కూడా కరివేపాకు వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. అందులో నేనైతే కొంచెం సరిపోయేంత ఉప్పు తీసుకొని ఉప్పు వేసాను. కాకరకాయ వేయించేటప్పుడు అందులో వేయలేదు ఉప్పు, ఇందులోనే వేసాము అన్నమాట. బాగా కలుపుకొని అందులో కాకరకాయ ముక్కలు, వేయించుకున్న కాకరకాయ ముక్కలు వక్కలు వేయాలి. బాగా కలుపుకోవాలి కాకరకాయ వక్కలను కారం. అంతేనండి, కాకరకాయ వేపుడు అంటే బాగుంటుంది. చపాతీలో కూడా పెట్టుకొని తినచ్చు, చాలా బాగుంటుంది.